అసలు ఏ దేవుణ్ణి పూజించాలి?
ఏ దేవుణ్ణి అంటే మనం మన మనస్సుకి నచ్చిన దేవుడి రూపం మనం హృదయానికి హత్తుకొని ఈ యొక్క ప్రయాణం చేస్తున్నాం. ఈ యొక్క ఆచార వ్యవహారాలు ఉంది. ఆ దేవుళ్ళల్లో కూడా ఉంది మామూలుగా కామన్గా అన్నిట్లో ఉండేటువంటి సర్వతా ఉండేటువంటి శక్తి, ప్రాణశక్తి, ప్రకాశము, దివ్యశక్తి. ఏ దేవుడికైనా శక్తి లేకుండా ఎవరున్నారండి? అందుకని ఆ శక్తిని మనం కనుక్కొని ఆ శక్తిని కనుక మనం ఉపాసన చేస్తే భగవంతుడు మనకి దారి చూపించి మనకి సాధనలు వాళ్ళు కూడా చేశారు.
అంటే భగవంతుడు అనేది ఏకవచనం అండి. భగవంతుడు అనేది ఏకవచనం.
అవును.
మరి దేవుళ్ళు అంటున్నారు.
అంటే ఈ ప్రపంచంలో గొప్పది ఏమిటంటే మన సనాతన ధర్మంలో ప్రతి దాంట్లో భగవంతుడిని చూసే గొప్ప గుణం ఉంది. మనం వృక్షంలో భగవంతుడిని చూస్తాం, రావి చెట్టుని, వేప చెట్టుని, అలాగే పళ్ళు ఇచ్చేటువంటి మామిడికాయలు, మామిడి పళ్ళు, రకరకాల సీతాఫలాలు, ఇవన్నిట్లో శక్తి ఉండబట్టే, ప్రాణం ఉండబట్టే ఆహారానికి మనకి ఆ రూపంలో భగవంతుడి యొక్క ప్రసాదాలు. మనం ఏం పండించడం లేదండి వాటిని, ప్రకృతి ఇచ్చేటువంటివే. ఇంకొకటి కూడా ఈ మన భద్రాచలం ఇంకా కొంత లోతైన అడవి ప్రాంతాల్లో వెదురు బియ్యం అని దొరుకుతాయి. అవి ఒక మనం వేరుశనగ కాయల్లాగా ఒక ఇలా ఇలా ఈ సైజు కాయలు ఉంటాయి, అందులో గింజలు ఉంటాయి, బియ్యం. అది ఇలా ఇలా అంటే చప్పుడు వస్తుంది. అవి పెద్ద పెద్ద చెట్లు, అవి తీసుకొని ఆ యొక్క అడవుల్లో, ఆ యొక్క పర్వత శ్రేణుల్లో జీవించే వాళ్ళకి అవి తెలుసు. అవి తీసుకొని బ్యాంబూసు మన కేరళ ఆ ప్రాంతాల్లో హోల్స్ చేసి ఇందులో వేసి వేడి నీళ్ళల్లో ఉడికిచ్చి ఆహారంలాగా అరటాకులో పెట్టుకుని తింటూ ఉండేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు కూడా అది కొంత ఉన్నారు. కానీ ఇప్పుడు మనం ఏంటంటే అంత ప్లేట్లు ఇవన్నీ ఈ సిటీలో వేరు. ఇప్పటికీ ఆ యొక్క మూల ప్రాంతాల్లో ఇంటీరియర్స్లో అవి ఇంకా అవి జరుగుతున్నాయి.
అదే.
వాళ్ళు ఈ ప్రపంచం రారు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి, మందులు, ఆ చెట్లు, వృక్షాలు, ఏ దానికి ఏమిటో, విషానికి విరుగుడు, ఇలాంటివి కొన్ని ఉన్నాయి.
అదే.
వాళ్ళల్లో ఆ యొక్క సంస్కృతి, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు, వాళ్ళకంతా భగవంతుడు తేజోమయుడైనటువంటి సూర్య భగవానుడు దేవుడు వాళ్ళకి.
ఓకే.
అలాగే అడవి దేవత ఆవిడ దేవుడు. అలా కొన్ని కొన్ని వాళ్ళ యొక్క కంటిన్యూషన్లో వాళ్ళు నిర్ణయించుకున్నారు.
ఓకే.
ముఖ్యంగా మాత్రం భగవంతుడు సూర్యుడే కనిపించే దైవం వాళ్ళకి.
అదే.
ప్రపంచానికి ఒకప్పుడు కూడా అదే భగవంతుడు. మన భగవంతులు అందరూ కూడా సూర్యోపాసన చేశారు, అర్ఘ్యం ఇచ్చారు.
ఓకే.
కృష్ణుడు లాంటి, రాముడు లాంటి అందరు దేవుళ్ళు కూడాను ఆ భగవంతుడు సూర్య భగవానుడికి దండం పెట్టకుండా
అవును. అదే. క్రియాయోగం కూడా సూర్య భగవాను నుంచే వచ్చిందంటారు.
సంబంధించింది. ఇంకోటి, సూర్యుడు కృష్ణుడికి చెప్పినట్టుగా మనకి ఆధారాలు ఉన్నాయి.
అవును.
క్రియాయోగం ఇప్పుడు కూడా అది నడుస్తోంది, చాలామంది చెప్తున్నారు.
అవును.
అది ఫాలో అవుతే బ్రహ్మాండం. అందులో కూడా మీకు అది కూడా మూలం ఏమిటి, ఆ తేజస్సుని మీరు ఆపాదించుకోవాలి, బాడీలోకి రిసీవ్ చేసుకోవాలి. దానికి క్రియ ఎలా చేయాలి, ఆ కాన్సన్ట్రేషను, ఏకాగ్రత ఇవన్నీ ముఖ్యం.
అంటే ఏ క్రియ చేయాలి క్రియాయోగం అన్నారు?
ఏమీ లేదండి, చాలా సింపుల్గా ప్రాణాయామం ద్వారా కూడా మనో నిగ్రహము, ఏకాగ్రత వస్తుంది. తర్వాత సూక్ష్మ ప్రాణాయామాలు కూడా ఉన్నాయి. ఆసనాలు చిన్న చిన్నవి, చిన్ముద్రలు, పద్మాసనం ఇలాంటివి.
అంటే ఈ క్రియలన్నీ క్రియాయోగంలో భాగమే అనుకోవాలా?
క్రియాయోగం వేరండి. క్రియాయోగం మనస్సుకి సంబంధించింది, ఆ ధ్యానానికి సంబంధించింది.
ఓకే.
అందులో రకరకాలుగా చెప్తున్నారు. కానీ ముఖ్యంగా మీ మనస్సులో, మస్తిష్కంలో దాన్ని, ఇప్పుడు మిమ్మల్ని నేను చూస్తున్నాను, మీరు నన్ను చూస్తున్నారు, ఎక్కడ కనపడ్డా నన్ను గుర్తుపట్టగలుగుతారు. అంటే ముఖంలో చూసిన దానికి ఈ కళ్ళల్లో ఒక కెమెరా లాగా అది క్లిక్ చేస్తుంది.
ఓకే.
ఆ యొక్క చిన్న మెదడు, పెద్ద మెదడు ఏదైతే మెమరీ ఉంటుందో ఆ దాంట్లో ఇది నిక్షిప్తం చేసుకుంటూ ఉంది. ఈ ప్రింట్స్ అన్నీ కూడాను, రూపాలన్నీ కూడాను.
అదే.
ఎప్పుడో చూసిన వాళ్ళందరినీ మీరు గుర్తుపట్టగలుగుతారు. 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం ఆ ఫంక్షన్లో కలిసాము, పలానా వాళ్ళు పరిచయం చేశారు అని మనం అనుకుంటూ ఉంటాం. మరి 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు కలిసిన ఎందుకు గుర్తుపడుతున్నారంటే మెమరీ అంత స్ట్రాంగ్, అంత పవర్. ఆ పవర్ ఇదంతా కూడా ఈ యొక్క బాడీ అనేటువంటిది ఒక రోబో అనుకోండి. ఉదాహరణకి తల్లిదండ్రులు మనకి ఈ శరీరాన్ని ఇచ్చి వాళ్ళు ఇచ్చారు, కానీ తల్లిదండ్రులు ఆత్మని కనలేరు, ప్రాణం పోయలేరు.
అదే. ఓకే. అసలు ఆత్మ ఎప్పుడు ఈ దేహంలోకి ఎంటర్ అవుతుంది?
7 నెలల 6.5 7 రోజులు ఆ టైంలో ఎంటర్ అవుతుంది.
అప్పుడు దాకా మరి
ఇవి వేరే అవయవాలన్నీ తయారవుతూ ఉంటాయి. ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ ఆత్మ లోకం అనుకోవడానికి వీలుంది, పితృలోకాలు అవన్నీ కొన్ని ఉన్నాయి. తర్వాత ఆత్మ ప్రయాణాలు అవన్నీ వేరే ఉంది. స్వర్గలోకాలు, నరకలోకాలు, భగవంతుడికి సంబంధించినటువంటి మనం ఇంగ్లీష్లో కూడా బ్యాక్ హోల్స్ అని అవన్నీ ఇవన్నీ ఏవో రకరకాలు అన్నీ కూడాను మనం అది చాలా విస్తృతమైన చర్చ. అది ఒక్క క్షణంలో చెప్పాలంటే ఇందాక చెప్పాను మీకు, విశ్వవ్యాప్తి, విశ్వ ప్రకాశము, విశ్వ తేజస్సు, విశ్వ ప్రాణము.